Praise the lord. యూట్యూబ్లో ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి మన ప్రియమైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలుపుకుంటున్నాను. ఈరోజు మనం ధ్యానించబోయే అంశము దేవునికి ఇష్టులుగా ఉండాలంటే. ఈ అంశము కొద్దిసేపు ధ్యానించమని దేవుడు నన్ను ప్రేరేపించారు. అయితే వాక్యంలోకి వెళ్ళబోయే ముందు ఇప్పటివరకు నా ఛానల్ చూస్తూ కూడా సబ్స్క్రైబ్ చేయని వారైతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. మర్చిపోకుండా వాక్యం నలుగురికి షేర్ చేయండి, ఇంకా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా వాక్యం నలుగురికి రీచ్ అవుతుంది. ఇక వాక్యంలోకి వెళ్ళిపోదాం. అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 6వ వచనం ఒకసారి చూసినట్లయితే, విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదకు వారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను కదా అంటూ అపోస్తలుడైన పౌలు గారు రాస్తున్నారు. మనం ఎవరైనా గొప్పవారిని మెప్పించాలంటే వారికి ఇష్టమైన రీతిగా నడుచుకోవడం, వారికి ఇష్టమైన పనులు చేయడం ద్వారా వారి దృష్టిలో పడాలనుకుంటాం. వారికి వ్యతిరేకమైన పనులు చేసినా వారి దృష్టిలో పడతాం, కానీ వారి మెప్పు మాత్రం పొందలేం. అందువల్ల మనం ఎలాంటి మేలు పొందలేం. దేవునికి ఇష్టలుగా ఉండాలంటే ఆయన యందు విశ్వాసం కలిగి ఉండాలి. మరి ఆ విశ్వాసం ఎలా కలుగుతుంది? ఎవరినైనా మనం నమ్మాలన్నా, వారి మీద విశ్వాసం కలగాలన్నా వారి గురించి పూర్తిగా తెలుసుకుంటేనే కదా. అపరిచితులను మనం నమ్మగలమా? మరి మనం దేవుణ్ణి నమ్మాలన్నా, ఆయన యందు విశ్వాసం కలగాలన్నా ఆయన గురించి పూర్తిగా మనం తెలుసుకోవాలి కదా. అపోస్తులైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 17వ వచనంలో, కాగా వినుట వలన విశ్వాసం కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును అంటూ పరిశుద్ధ లేఖనం సెలవిస్తుంది. ఈ వాక్యం రాసే సమయానికి పుస్తకాలు విరివిగా లేవు. ఎవరైనా దేవుని వాక్యం బోధిస్తేనే తెలుస్తుంది. కాబట్టి వినుట వలన విశ్వాసం కలుగునని చెప్పారు. కానీ ఇప్పుడు దేవుడు మనకి బైబిల్ ఇచ్చాడు. దేవుని గురించి తెలుసుకోవాలంటే ముఖ్యంగా బైబిల్ చదవాలి. బైబిల్ చదివితే దేవుని గురించి పరిశీలనగా మనం తెలుసుకోగలుగుతాం. యిర్మీయా గ్రంథం 9వ అధ్యాయం 24వ వచనం ఒకసారి చూసినట్లయితే, అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలనగా భూమి మీద కృపచూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకొనుటను బట్టియే అతిశయింపవలను. అట్టి వాటిలో నేను ఆనందించువాడునని యెహోవా సెలవిచ్చుచున్నాడు అంటూ పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. ఈ లోకంలో మనం అనేకమైన విషయాల పట్ల ఆసక్తి కలిగి ఉన్నప్పుడు వాటి గురించి తెలుసుకోవడానికి చాలా పుస్తకాలు చదువుతాం, వీడియోలు చూస్తాం, గూగుల్ సెర్చ్లు చేస్తాం. మన ఆసక్తిని బట్టి అవసరమైతే ఎంత దూరమైనా ప్రయాణం చేసి తెలుసుకుంటాం. దేవుని గురించి తెలుసుకోవాలంటే మనం అంత కష్టపడాల్సిన పని లేదు. మన ఇంట్లో ఉన్న బైబిల్ ఆసక్తిగా చదివితే దేవుడు అంటే ఏంటో మనకు తెలుస్తుంది. ఆయన గొప్పతనం గురించి తెలిసినప్పుడు ఆయన అంటే మనకు విశ్వాసం కలుగుతుంది. యెహోవా గ్రంథమును పరిశీలించి చదువుకొనుడి అంటూ యెషయా గ్రంథం 34వ అధ్యాయం 16వ వచనంలో, దేవుడు స్వయంగా చెప్తున్నాడు. పరిశీలించి చదివినప్పుడు మాత్రమే దేవుడు అంటే మనకు పూర్తి విశ్వాసం, నమ్మకం కలుగుతాయి. దేవుడిని మనం ఏం అడగాలి, దేవుడు మనకేం దయచేస్తాడో అనేది ఎవరో చెప్తే మనం తెలుసుకునేది వేరుగా ఉంటుంది. మనంతట మనం దేవుని గురించి పరిశీలించి తెలుసుకునేది వేరుగా ఉంటుంది. అపోస్తులైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయంలో ఎంతోమంది విశ్వాస వీరుల జాబితా ఉంది. వారంతా దేవుని గురించి ఆలోచించి పరిశీలనగా తెలుసుకున్నవారే. మరి మనం కూడా ఆ విశ్వాస వీరుల జాబితాలో చేరాలంటే దేవుని గురించి పరిశీలనగా తెలుసుకోవడం ద్వారా ఆయనకి ఇష్టలుగా ఉండగలం. మరి అందుకు మీరు సిద్ధమా? మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మనం కలుసుకుందాం. అప్పటి వరకు మన దేవుని ప్రేమయు రక్షకుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ.